Good morning, good afternoon, good evening. This the fantastic day and this the wonderful day. ఎంతసేపు ఆ షేర్ కొనండి, ఈ షేర్ కొనండి అని చెప్పడమే కానీ అసలు నువ్వు ఏం షేర్ కొన్నావు, అది ఎంత పెరిగింది, సరే నీ ఫ్రెండ్స్ ఏం కొన్నారు, నీ కస్టమర్స్, ఓకే నా పర్సనల్ కస్టమర్స్ ఏం కొన్నారో నేను చెప్పకూడదు. బట్ కాకపోతే నా సొంతం నా మనుషులు ఉంటారు కదండి, నా ఫ్రెండ్స్ కానీ నా ఎంప్లాయీస్ కానీ, వాళ్ళు ఏం షేర్స్ కొన్నారో ఎంత ప్రాఫిట్ ఉందో చూపించడానికి నేను రెడీగా ఉన్నా, చూసేదానికి మీరు రెడీగా ఉన్నారా? ప్రతి వారం ఈ షేర్ కొనండి ఆ షేర్ కొనండి చెప్పడమే కానీ మాకు ఫాలోఅప్ లేదు. అలాంటి ఫాలోఅప్ ఇవ్వడానికి నేను రెడీ. లాస్ట్ వీక్ ఏమేమి షేర్స్ చెప్పాను, అవి ఎంతవరకు ఉన్నాయి, ఏం పెరిగాయి, ఏం తగ్గాయి, నెక్స్ట్ వాటి పరిస్థితి ఏమి చెప్పడానికి నేను రెడీ. వినడానికి మీకు టైం ఉందా? మీరు రెడీ? మార్కెట్స్ పెరిగాయి, మరి ఎందుకు తగ్గుతున్నాయి, ఈ చిన్న ఇన్ఫర్మేషన్ ఒక 5 నిమిషాలు చెప్పడానికి నేను రెడీ. 5 నిమిషాలు కాదండి, 2 నిమిషాలు చెప్పడానికి, లేదంటే 1 నిమిషంలో చెప్పడానికి నేను రెడీ. మీరు రెడీయా? మార్కెట్లో షేర్ ప్రైస్ ఒకటే కాదు, అండ్ మనకి ఇంకో రకంగా ఇన్కమ్ అంటే డివిడెండ్స్ రూపంలో మనకి రిటర్న్స్ వచ్చేలాంటి కంపెనీస్ ఏమైనా ఉన్నాయా, వాటిలో ఎంత పర్సెంట్ మనకి రిటర్న్స్ వస్తాయి. డివిడెండ్స్ అంటే షేర్ ప్రైస్ కాదండి, షేర్స్ పెరిగేది అది మీకు ఇంకొక లాభం అనుకోండి, వాటితో పాటు ఇంకొక లాభం అంటే డివిడెండ్స్ పరంగా మీకు ఎంత లాభం వస్తాయి, అలాంటి కంపెనీస్ చెప్పడానికి నేను రెడీ. లాస్ట్ వీక్ నేను స్టార్ట్ చేసిన ఒక కొత్త స్కీమ్ అంటే పర్సనల్గా నా సర్వీస్, ఎలాంటి సర్వీస్ ప్రొవైడ్ చేస్తాను, దాని ఫీజు ఎంత, ఈ డీటెయిల్స్ చెప్పడానికి కూడా నేను రెడీ. లో ఫీజ్ బంపర్ ఆఫర్, అది కూడా కేవలం ఈ డిసెంబర్ ఎండింగ్ వరకే, తర్వాత అయితే ఫీజు పెరుగుతుంది. ఇష్టం వచ్చిన వాళ్ళు జాయిన్ కావచ్చు, లేదంటే లేదు, అది చెప్పడానికి నేను రెడీ. అండ్ ఇందులో స్ట్రాంగ్ కంపెనీస్ అంటే ఒక 10 ఇయర్స్ తర్వాత ఎంత పర్సెంట్ షేర్లు పెరుగుతాయి, లాస్ట్ 10 ఇయర్స్ బ్యాక్కి ఇప్పటికీ షేర్స్ మీరు చూసుకున్నామంటే ఎంత రిటర్న్స్ వచ్చినా మీరు చూస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అదేవిధంగా నెక్స్ట్ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యేలాగా కంపెనీస్ ఎంత మాత్రం పెరుగుతాయని నేను చెప్పడానికి నేను రెడీగా ఉన్నా. మీరు రెడీగా అయితే welcome to Great Wealth for You channel. Hi friends, this is Satish Kumar. I'm financial advisor and as well as wealth coach. And నేను రెలిగేర్ అండ్ మోతీలాల్ ఓస్వాల్ సబ్ బ్రోకర్ అండి. లాస్ట్ 18 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను. Thank you so much నా సబ్స్క్రైబర్స్. అండ్ నేను కొత్తగా స్టార్ట్ చేసిన ఒక స్కీమ్ అండి, ఆ స్కీమ్ సర్వీస్ గురించి కూడా నేను స్టార్ట్ చేసిన దాంట్లో కూడా ఒక మంచి నెంబర్ అయితే చెప్పను. సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఫీజు పే చేశారు, వాళ్ళందరికీ thank you so much. I will give better service 100% no doubt అంటే ప్రామిస్ చేస్తున్నా. అండ్ మెయిన్ మన టాపిక్లోకి వచ్చామంటే లాస్ట్ వీక్ మార్కెట్కి ఈ వీక్ మార్కెట్కి అప్డేట్స్ అండి. యాక్చువల్గా ఈ రోజు కూడా మార్కెట్ అనేది పాజిటివ్గానే ఉంది. బట్ ఎందుకంటే నిన్న మొన్న మార్కెట్ పడింది, ఎందుకు పడింది అనేది దానికి చిన్న రీజన్స్ అండి, ఎక్కువ ఏం లేదు. యాక్చువల్గా నేను చెప్తూనే ఉన్నా మార్కెట్ బాగా డౌన్ అయింది, డౌన్ అయినప్పుడు మనం ఎంటర్ కావాలని. కాకపోతే ఇక్కడ ఏమైపోయిందంటే మనకి ఎప్పుడైతే ఫారెన్ ఇన్వెస్టర్స్ ఎఫ్ఐస్ మన మార్కెట్లో ఎంటర్ అవుతారో అక్కడి నుంచి మార్కెట్ అయితే ఒక రేంజ్లో అయితే పెరిగేది స్టార్ట్ అవుతుందండి. వాళ్ళు వస్తే మన మార్కెట్ పెరుగుతుంది. యాక్చువల్గా ఈ ఎఫ్ఐస్ అంతా చెప్పాను కదా ఆల్రెడీ, ఈ క్రిస్మస్ అని చెప్పేసి వాళ్ళు బుక్ క్లోజింగ్ ఉంటాయి, అకౌంట్స్ క్లోజింగ్. సో వాళ్ళు ప్రాఫిట్ బుక్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి షేర్స్ అమ్ముతుంటారు. సో మార్కెట్ డౌన్ అయింది. మరి ఎఫ్ఐస్ అనేది రావడం చిన్నగా స్టార్ట్ అవుతుందండి. ఈ వీక్లో ఎఫ్ఐస్ మళ్ళీ స్టార్ట్ చేశారు. సో నిన్న ఏమైపోయిందంటే సెన్సెక్స్ ఓవరాల్గా 1200 పాయింట్లు మైనస్ అయింది. అది ఎందుకు మైనస్ అయిందంటే యాక్చువల్గా ఈ రష్యా ఉక్రెయిన్ వార్ అనేది జరుగుతుంది, అది ఒక న్యూస్ ఉంది. అండ్ అమెరికా ఫెడ్ రిజర్వ్ వడ్డీ రేట్లు కూడా దాని మీద కూడా ఒక న్యూస్ వల్ల ఈ సెంటిమెంట్స్ అనేది మార్కెట్ని కొద్దిగా క్రాష్ చేసింది నిన్న. అందుకు నిన్న మార్కెట్ అనేది కొంచెం డౌన్ అయింది. ఎఫ్ఐఎస్ కూడా దీంట్లో కొంచెం సెల్ జరగడం జరిగిందండి. అంటే ఎఫ్ఐఎస్ కూడా వాళ్ళ స్టాక్ కొంచెం సెల్ చేసుకున్నారు. సో ఇవన్నీ పెద్ద మేజర్ న్యూస్ అయితే కాదండి మన మార్కెట్కి. ఇవి చిన్న చిన్న సెంటిమెంట్స్ మన మార్కెట్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంటాయి. సో ఇది షార్ట్ టర్మ్గా మార్కెట్ అనేది కొంచెం డౌన్ అవుతుంటుంది, దాని గురించి మనం అసలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. కాకపోతే మరి ఏ ఒక చిన్న గుడ్ న్యూస్ ఎఫ్ఐఎస్ రావడం కానీ, అండ్ మోడీ గవర్నమెంట్ కొన్ని నిన్న సెంట్రల్లో కొన్ని సీట్స్ రావడం, ఇవి కొన్ని జరిగాయి. ఇలాంటి న్యూస్ ఏమన్నా మళ్ళీ పాజిటివ్ న్యూస్ వస్తే మాత్రం ఆ సెంటిమెంట్ మళ్ళీ మన మార్కెట్ పెరుగుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు డౌన్ ట్రెండ్ ఉందండి. ఎఫ్ఐఎస్ కింద మళ్ళీ వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు వాళ్ళు ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటారు చెప్పండి? డబ్బులు రావాలంటే ఎవరు ఊరుకుంటారు కదా. ఎక్కడైతే మంచి పెట్టుబడులు తక్కువ ఉన్నాయో అక్కడే కదా వాళ్ళు వచ్చేది. సో ఎఫ్ఐఎస్ అయితే మన ఇండియన్ మార్కెట్లో ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేస్తారు. అది ఎప్పుడు అనేది చెప్పలేము. ఈ మంత్ ఎండింగ్ కావచ్చు, నెక్స్ట్ జనవరి కావచ్చు, ఫిబ్రవరి కావచ్చు, వాళ్ళు అయినా మార్కెట్లో మళ్ళీ ఎంటర్ అయితే మళ్ళీ మార్కెట్ రాకెట్లో అయితే ఖచ్చితంగా పెరుగుతుంది. అంత లోపల మనం తక్కువ రేట్లు, ఇప్పుడు అందరూ భయపడుతున్నారు మార్కెట్ పడిపోయింది పడిపోయిందని. ఇలాంటి టైంలో మనం ధైర్యం చేసి మనం ఎంటర్ అవ్వాల. అందుకే చీప్ చీప్ రేట్లలో మనకైతే షేర్స్ వస్తాయి. చాలా మంది అడుగుతున్నారు, మాకు కామెంట్ చేస్తున్నారు, సతీష్ గారు మీరు ఎంతసేపు అవి కొనండి ఇవి కొనండి అని మీరు చెప్తుంటారు, అసలు మీరేమైనా షేర్లు కొన్నారా, మీరేమైనా కొన్నారా, మీరు కొనంటే ఇది మాకు చూపించండి అని అడుగుతున్నారండి. నేను చూపించాను, నేను రెడీ, మీరు రెడీనా? కాకపోతే నేను అన్ని అకౌంట్స్ చూపించను, కొన్ని అకౌంట్స్ మాత్రమే చూపిస్తాను. యాక్చువల్గా నాకు 3 కంపెనీస్లో 3 అకౌంట్స్ ఉన్నాయి. అండ్ మా అమ్మకి అకౌంట్స్ ఉన్నాయి, నా భార్య పేరు మీద అకౌంట్స్ ఉన్నాయి, నా తమ్ముడి పేరు మీద అకౌంట్స్ ఉన్నాయి, నా కొడుకు కూడా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నాడు అండి. ఇప్పుడు మీకు కొన్ని అకౌంట్స్ మాత్రమే చూపిస్తా. కస్టమర్స్ అకౌంట్స్ చూపి అంటే నేను చూపించిన ఇది ఇల్లీగల్గా ఇల్లీగల్ అండి, చూపించకూడదు. ఎందుకంటే నా కస్టమర్స్ అకౌంట్స్ నేను చూపించకూడదు. నా పర్సనల్ అకౌంట్స్, నా అకౌంట్స్ అయితే
పోర్ట్ఫోలియోలో ఏమేమి కొన్నానో, నేను పర్సనల్గా డీల్ చేసే అకౌంట్స్ ఒక్కసారి చూద్దాం. నా అకౌంట్ కూడా మీకు చూపిస్తాను ఒకసారి రండి, మన ఆఫీస్లో చూపిస్తా. రజత్, ఇప్పుడు నా అకౌంట్ ఓపెన్ చేసి ఒకసారి హోల్డింగ్స్ ఓపెన్ చేయి. నా పర్సనల్ అకౌంట్ నా రెండు ఉన్నాయి కదా, రెండింటిలో ఒకటి నాది సెకండ్ అకౌంట్ ఓపెన్ చేయి. ఇతని పేరు రజత్ అండి. మనకి ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ గురించి మనకి రికమెండేషన్స్ ఇస్తుంటాడు. అండ్ అక్కడ నుంచి కస్టమర్స్ కాల్స్ వెళ్తూ ఉంటాయి. మీ అందరికీ సర్వీస్ అనేది ఇక్కడ నుంచి ప్రొవైడ్ చేస్తుంటాం. అండ్ ఈ అబ్బాయి కూడా కాల్ చేస్తుంటాడు, అందరికీ రేట్స్ ఇన్ఫార్మ్ చేయడము, మార్కెట్ ఇన్ఫర్మేషన్ అంతా మీకు ప్రొవైడ్ చేస్తుంటాడు.
ఓపెన్ అయింది అకౌంట్. ఓకే, ఇది నా అకౌంట్. ఇది ఓ పని చేద్దాం రజత్, నాకు ఇట్లా కాకుండా ఇది స్క్రీన్ షాట్ చేసి నా ల్యాప్టాప్ పంపించు, నేను నీట్గా చూపిస్తా. ఒక నిమిషం ఉండి చెప్తా. నా ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ టోటల్ 21 lakhs investment చేశాను నేను. ఓవరాల్గా 34 lakhs profit ఉందండి నా అకౌంట్లో. చూస్తున్నారు కదా, ఇది చూడండి ఒకసారి, 21 lakhs అనేది పైన చూడండి, హోల్డింగ్ వాల్యూ. ఓకేనా, హోల్డింగ్ వాల్యూ 21 లక్షలు నేను హోల్డ్ చేసిండేది. బట్ my profit loss చూడండి ఒకసారి, 34,71,000 ఉంది. ఎన్ని రోజులు అయింది రజత్ మనం ఇది అకౌంట్ నేను మెయింటైన్ చేయబట్టి? ఒక 1.5 year కదా, 2 years, 2 years అయింది. నెక్స్ట్ నీ అకౌంట్ చూపించు ఒకసారి, నీ పర్సనల్ అకౌంట్ ఓపెన్ చేయి. ఎస్, ఇది చూడండి ఒకసారి, ఓవరాల్గా 2,74,000 ఇన్వెస్ట్ చేశాడు. ఎక్కడుంది అది?
ఈ సైడ్.
ఇది కదా, రైట్. 2,74,000 investment amount, holding value. Profit చూడండి 2,20,000. జస్ట్ స్పాన్ ఆఫ్ ఎన్ని రోజులు రజత్?
1.5 year.
1.5 year అయింది కదా. So double, 100% double. Next ఒక పని చేయి, అది చిన్నది అకౌంట్ ఓపెన్ చేయి బాబాయ్ది. ఏ ఫ్రెండ్స్, ఈ అకౌంట్ కూడా చూపిస్తాం. మాకు మొత్తం అందరికీ ఉన్నాయండి, ఒక్కొక్కరికి రెండు రెండు అకౌంట్స్, మూడు మూడు అకౌంట్స్ ఉన్నాయి. బట్ అన్ని అకౌంట్స్ చూపిస్తే మళ్ళీ మాకు దిష్టి తగులుతుంది. సో కొన్ని మాత్రమే మేము చూపిస్తాం. ఈ అకౌంట్ చూడండి, హోల్డింగ్స్ వాల్యూ కనిపిస్తుంది కదా, ఇది హోల్డింగ్స్ వాల్యూ. ఓవరాల్గా మేము ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ 14,57,000. ఓకేనా. ప్రజెంట్ ప్రాఫిట్ లాస్ మొత్తం చూడండి ఒకసారి, 10 లక్షల 10 lakhs వరకు ప్రాఫిట్ ఉంది మాకు ఓవరాల్గా. ఓ పని చేయ రజత్, నాకు ఇవన్నీ నాకు స్క్రీన్ షాట్ కొట్టి చెప్తా, స్క్రీన్ షాట్ కొట్టి నాకు వాట్సాప్ పెట్టేసి, ఓకేనా. నేను నెక్స్ట్ నా క్యాబిన్లోకి వెళ్ళేసి నేను వీడియో తీస్తాను. కాల్ చేస్తున్నామా కస్టమర్స్ అందరికీ ఒకసారి రేట్స్ ఇన్ఫామ్ చేసి. యా ఫ్రెండ్స్, చూశారు కదా, ఇప్పుడు అకౌంట్స్ మీకు ఇప్పుడు ల్యాప్టాప్లో చూపిస్తున్నా. ఈ విధంగా వాట్సాప్లో ఆయన మా అబ్బాయి పంపించాడండి. సో that ఇప్పుడు మీకు ఈ అకౌంట్లో ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి, కనిపిస్తుంది కదండి. ఓవరాల్గా 14 లక్షల ఇన్వెస్ట్మెంట్ హోల్డింగ్స్ వాల్యూ చూడండి. అండ్ నేను కొన్న రేట్లు ఇది బయింగ్ యావరేజ్ ప్రైస్ అంటే నేను ఏ రేట్లో కొన్నాను, ఓకేనా. లాస్ట్ రేట్ ఈ రోజు ప్రైజెస్ అండి ఇవి. టోటల్ అవైలబుల్ క్వాంటిటీ ఎన్ని షేర్స్ అని ఇక్కడ ఉంది చూడండి. అండ్ ఈ షేర్స్ అనేది ఇప్పుడు మీరు కొనకండి, ఎందుకంటే ఇవి మేము ఆల్రెడీ ఛానల్ కింద కొన్నాం కాబట్టి ఇప్పుడు రేట్స్ పెరిగింది కాబట్టి ఇప్పుడు కొనకూడదు. మీకు మేము కొత్త కంపెనీస్ మళ్ళీ చెప్తాం ఏవి కొనాలని. లేకపోతే నేను లాస్ట్ వీడియోలో పెట్టిన షేర్స్ అయినా కొనొచ్చు. ఈ రేట్స్ ఇప్పుడు లేవండి, పెరిగాయి అనమాట. ఇప్పుడు చూడండి, ఓవరాల్గా నేను ఇన్వెస్ట్ చేసిన వాల్యూ 14,57,000. కానీ ప్రాఫిట్ చూడండి ఏ కంపెనీలో ఎంతెంత ప్రాఫిట్ వచ్చిందని. 1,04,000 రూపాయలు ఈ కంపెనీలో వచ్చింది. ఏది ఇది చూస్తున్నారు కదా, బ్యాంక్ ఆఫ్ బరోడా. ఇది మేము అప్పట్లో చెప్పామన్నమాట. అలా 2 లక్షల రూపాయలు, 1,84,000, ఓవరాల్గా 10 లక్షల వరకు ప్రాఫిట్ వచ్చిందనమాట. ఇది మా బ్రదర్ అకౌంట్ ఇది. అండ్ నెక్స్ట్ ఈ అకౌంట్ వచ్చేసి మా అబ్బాయి అకౌంట్ అండి. ఇది మా అబ్బాయి కూడా స్టాక్ మార్కెట్లో నీట్గా ఇన్వెస్ట్ చేసాను. తనకు వచ్చిన శాలరీలో BPCL, Suzlon, IRFC, Tata steel ఇలాంటి కంపెనీస్ అన్ని కొన్నాము. అబ్జర్వ్ చేసుకున్నామంటే బయింగ్ యావరేజ్ ప్రైస్ అంటే మేము కొన్న ప్రైజెస్ అనమాట అప్పట్లో, ఓకేనా. అంత మేము ఎంత ఇన్వెస్ట్ చేసాం, ఓకేనా, అది ఈ అమౌంట్ అనమాట. మేము టోటల్గా ఇన్వెస్ట్ చేసిండేది 21 లక్ష అండి. ఇది నా అకౌంట్. ఇది 21 lakhs వరకు నేను ఇన్వెస్ట్ చేశాను. చూసారా ప్రాఫిట్ చూసారా మై అకౌంట్లో? ఇవన్నీ ప్రాఫిట్స్ అండి. ఓవరాల్గా 34,59,000 ప్రాఫిట్ అండి. 21 లక్ష పెట్టింటే నాకు కేవలం 2 నుంచి 3 సంవత్సరాల లోపలండి ఇది నాకు 34 లక్షల వరకు నాకు ప్రాఫిట్ వచ్చిందండి. చూస్తున్నారు కదా, అబ్జర్వ్ చేశారా? ఇది నా ప్రాఫిట్ అమౌంట్. నెక్స్ట్ అకౌంట్ చూపిస్తాను మా అబ్బాయిది. ఎస్, ఇది మా అబ్బాయి కూడా మార్కెట్ ఇన్వెస్ట్ చేస్తున్నాడు. ఈ కంపెనీస్ అన్నీ అప్పుడు కొన్నవి, ఇప్పుడు కాదండి, ఓకేనా. వీటిని ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకోకండి దయచేసి. మేము అప్పట్లో ఏ రేట్లో కొన్నామో రేట్స్ అన్నీ ఇక్కడ మీకు ఇక్కడ అప్డేట్ అవుతున్నాయి అండి. అండ్ హోల్డింగ్స్ వాల్యూ ఇది ఎంత, ఏ కంపెనీలో ఎంత ఇన్వెస్ట్ చేశాను. టోటల్గా 2,74,000 వరకు ఇన్వెస్ట్ చేశాడు అబ్బాయి, ఓకేనా. కొన్ని కంపెనీస్లో మైనస్ ఉన్నాయి, కొన్ని కంపెనీస్లో ప్లస్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ మైనస్లు ఉన్నాయి. అందుకే నేను చెప్పేది ఒకే కంపెనీలో మనం అమౌంట్ మొత్తం ఇన్వెస్ట్ చేయకూడదు. అంటే don't put all your eggs in single basket. మీ దగ్గర ఉన్న గుడ్లు అంటే ఒకే బాస్కెట్లో మనం ఇన్వెస్ట్ చేయకూడదు. మార్కెట్ పడినా ఏమన్నా అయితే రిస్క్ అయితే మొత్తం అన్నీ లాస్ అయిపోతాయి. డిఫరెంట్గా దీన్ని పోర్ట్ఫోలియో అంటారు. డిఫరెంట్ ఈ పోర్ట్ఫోలియో ఎలా అనేది మీకు మేము ఇస్తాం కదా సర్వీస్, ఆ సర్వీస్లో ఉంటాయి. ఎలా అనేది మళ్ళీ చెప్తాము. ఆయనకు వచ్చిన ప్రాఫిట్ 2,74,000 పెడితే నాకు 2,19,000 అండి. ఇది కేవలం ఒక 2 years లోపలే అండి అబ్బాయి స్టార్ట్ చేసింది. ఈ విధంగా ప్రాఫిట్స్ అనేది ఉంటాయండి.
యా ఫ్రెండ్స్, చూశారు కదా, ఇవి మేము ఒక డిసిప్లైన్గా అంటే మా ఎమోషన్ బ్యాలెన్స్ కంట్రోల్ చేసుకుని మార్కెట్ పడితే పడిపోయింది అని భయపడుకోకుండా, మార్కెట్ పెరిగినప్పుడు లాభాలు వచ్చినాయని చెప్పి ఓవర్ యాక్షన్ చేసి ఇంకా ఎక్కువ డబ్బులు పెట్టి ఓవర్ ట్రేడింగ్ చేయకుండా మేము ఒక సిస్టమేటిక్గా ఇన్వెస్ట్ చేసుకుంటున్నాం. మాకంటూ కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ ప్రకారం ఇన్వెస్ట్ చేసినాం కాబట్టి ఇలాంటి రిటర్న్స్ వచ్చాయి. అండ్ మీకు ఇంకొక ఓపెన్గా మీ దగ్గర ఒక మాట అడుగుతానండి, ఓపెన్గా అడుగుతా, మీరు ఎంతమంది ఎస్ఆర్ నో కామెంట్ చేయండి. 1,00,000 రూపాయలు ఉందండి, ఈ 1,00,000 రూపాయలు నేను ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే నాకు 3 years లోపల కానీ 4 years లోపల కానీ డబల్ కావాలి, అలా ఎంతమంది చెప్తారండి చెప్పండి. బ్యాంకులో పెడితే ఏమైనా డబల్ అవుతుందా? ఇప్పుడు వడ్డీ రేట్లు తగ్గుతున్నా కానీ డబల్ అయితే కాదు కదా, 8 years పడుతుందండి డబల్ కావడానికి. ప్లస్ ఇంకా TDS కూడా కట్ అవుతుంది. పోనీ ఎక్కడ పెట్టారు? నా దగ్గర చిన్న అమౌంట్ ఉంది, ఈ 1,00,000 రూపాయలు నేను ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే నాకు డబల్ వస్తుంది? ఫ్లాట్లలో నేనైతే కొనలేను, పెద్ద పెద్ద బిజినెస్లు పెట్టలేను. ఫ్లాట్లలో ఇన్వెస్ట్ చేయాలంటే మినిమం 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు, కోటి రూపాయలు కావాలి. నా దగ్గర ఉండేది జస్ట్ 2 lakhs లేకపోతే 5 lakhs. ఈ 5 lakhs నాకు డబల్ కావాలి షార్ట్ టర్మ్, ఒక 2 సంవత్సరాల్లో 3 సంవత్సరాల్లో నాకు డబల్ కానీ మంచి రిటర్న్స్ రావాలంటే ఎక్కడ? మీకు చేతనైతే మీరు చెప్తారా? నాకు చేతనైంది నాకు ఇదేనండి. ఈ స్టాక్ మార్కెట్లో నేను తెలుసుకున్న 18 సంవత్సరాల నుంచి ఉన్నా కాబట్టి నేను ఈ రిటర్న్స్ మీకు చూపించాను కదా, ఈ రిటర్న్స్ నేను సంపాదించిన. మేము లాస్ట్ 1 సంవత్సరం లేదా 2 సంవత్సరాల నుంచి చిన్న చిన్నగా మార్కెట్ ఇన్వెస్ట్ చేసినాం కాబట్టి మా డబ్బుల్ని మేము డబల్ చేసుకున్నాం.
ఇలాంటి సర్వీసే మీకు ఇస్తాం. మీరు కూడా మార్కెట్ ఇందుకే మేము నమ్మమని చెప్పేది. మార్కెట్ మనం మన డబ్బులు మనం మంచి రిటర్న్స్, మనకు ప్యాసివ్ ఇన్కమ్ మనం రెడీ చేసుకోవాలి అనుకుంటే stock market is the best. ఇప్పుడు నేను చూపించిన రిటర్న్స్ మీరు కూడా సంపాదించవచ్చు. తెలియకపోతే మమ్మల్ని అడిగితే మేము ఆ గైడెన్స్ ఇవ్వడానికి మేము రెడీ.
చెప్పినట్లు మీకు నేను లాస్ట్ శుక్రవారం ఏవైతే కంపెనీస్ చెప్పానో ఆ కంపెనీస్ ఒకసారి ఎలా ఉన్నాయి, నెక్స్ట్ ఫండమెంటల్గా పెరుగుతాయా తగ్గుతాయా, అదేవిధంగా మంచిగా డివిడెండ్స్ ఇచ్చే కంపెనీస్ ఏ ఉన్నాయి, అండ్ నెక్స్ట్ రాబోయే 10 years తర్వాత మార్కెట్ షేర్స్ ఏ రేంజ్లో పెరుగుతాయి, అవన్నీ మనం ఒకసారి చూసుకుందాం. అండ్ ఇదేనండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా సంతోషం అండి. మీలో ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇదే అంటే నేను లాస్ట్ పెట్టిన వీడియో ఒకసారి చూసుకున్నామంటే ఇందులో ఇప్పుడు షేర్లు కొనుక్కుంటే చాలా బాధపడతారు అండ్ మంచి లో ప్రైస్లో ఉన్నాయి, వజ్రవంటి కంపెనీస్ వెరీ వెరీ చీప్ అని చెప్పి లాస్ట్ శుక్రవారం పెట్టారండి ఈ వీడియో. ఇక్కడ ఏమైపోయిందంటే ఇక్కడ కొన్ని కొన్ని షేర్స్ అనేవి నేను చెప్పానండి. అందులో మనం చూసుకున్నామంటే ఇక్కడ భారత్ పెట్రోలియం బంక్ చెప్పాను, BPCL చెప్పాను, నెక్స్ట్ IRFC చెప్పాను, అండ్ కోల్ ఇండియా చెప్పాను, నెక్స్ట్ కొచ్చిన్ షిప్ యార్డ్ చెప్పాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఒకసారి ఎలా ఉన్నాయి, NLC India చెప్పాను, ఇవన్నీ ఎలా ఉన్నాయో మనం ఒకసారి చూసుకుందాం. అందులో ఫస్ట్ ఏదంటే Bharat petroleum corporation limited BPCL. నేను రికమెండ్ చెప్పినప్పుడు 280 రూపాయల్లో మేము రికమెండ్ చేసామండి కొనుక్కోమని. ఈరోజు 293.25 పైసల వరకు అయిపోయింది. ఇక్కడ చూడండి డే హై ఇది. ప్రజెంట్ 292 రూపాయలు నడుస్తుంది. నెక్స్ట్ ONGC company చెప్పాను, అది వచ్చేసి 240 రూపీస్ చెప్పానండి. ఈరోజు 257 రూపీస్, 257 రూపాయలు అండి. 240 రూపాయలు చెప్తే దగ్గర దగ్గర 17 రూపాయలు పెరిగింది ONGC. మంచి కంపెనీ, మంచి రిటర్న్స్ వచ్చాయి చూడండి 1 వీక్కే. ఓకే, ఇది ఇంకా లాంగ్ టర్మ్ పెట్టుకోండి, ఇంకా మంచి టార్గెట్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి IRFC, Indian railway financial corporation limited. ఈరోజు హై చూడండి 152.99 పైసలు, అంటే 153 రూపాయల వరకు వచ్చింది ఈ వారానికి. అండ్ ఫండమెంటల్గా బాగున్న కంపెనీ అంటే పెట్టుకోండి, ఇది ఇంకా టార్గెట్ అయితే ఉంది. నెక్స్ట్ కోల్ ఇండియా అండి. కోల్ ఇండియా వచ్చేసి ప్రజెంట్ 410లో చెప్పాను, 417 వరకు ఇక్కడ చూస్తున్నారు కదా మీరు హై, ఈ రౌండ్ ఆఫ్లో 417 వరకు వచ్చింది, ఇప్పుడు 414 నడుస్తుంది. మంచి లాంగ్ టర్మ్ కంపెనీ అంటే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ డిమార్ట్ అండి, కంపెనీ చెప్పాను 3700 రూపాయలు ఉందండి. నేను 3600 బైకాలు ఇచ్చాను, ఇది 3730 వరకు వచ్చింది. డిమార్ట్ అంటే ఖచ్చితంగా 6000 వరకు పెరిగే ఛాన్స్ అయితే ఉంది, మన కళ్ళ ముందర చూస్తున్నాం ఇది. ఇంకోటి ఏమంటే ఈ డిమార్ట్ అనే కంపెనీని F&Oలో యాక్టివేట్ చేశారు ఈ రోజు నుంచి. అండ్ ఇదే కాదు LIC అని కొన్ని కంపెనీస్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ఇవి యాడ్ చేశారు. సో ఇది ఇంకా ఈ కంపెనీకి గుడ్ న్యూస్గా మనమైతే చెప్పచ్చండి. సో 7000 వరకు పెరిగే ఛాన్స్ అయితే ఉంది. నెక్స్ట్ కొచ్చిన్ షిప్ యార్డ్ చెప్పానండి, 1270 రూపాయలు కానీ 1290 రూపాయలు కానీ కొనుక్కోమని చెప్పాను. 1290 రూపాయలు నేను బైకాలు ఇచ్చాను. ఈరోజు 1585 రూపాయలు అండి. ఈవెన్ చూస్తున్నారు కదా, ఫండమెంటల్గా చాలా స్ట్రాంగ్ ఉంది, కొనుక్కోండి, మంచి టార్గెట్ అని. 1900 వరకు పెరుగుతుంది, మంచి కంపెనీ అండి ఇది. హ్యాపీగా మనం లాంగ్ టర్మ్ పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ ఐఓసి అండి, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ చాలా తక్కువ రేట్ ఉంది. ఓకేనా, ప్రైస్ పరంగా అయితే ఇప్పుడు మనం బాగా తీసుకోవచ్చండి. 199 రూపాయలు, 190, 170, 190 టార్గెట్ అయితే ఉంది. హ్యాపీగా ఇది కూడా మీరు లాంగ్ టర్మ్ పెట్టుకోవచ్చు, మంచి షేరు. నేను 130 రూపాయలు బై చేసుకోమని చెప్పాను. ఈరోజు 138.79 పైసల వరకు వచ్చింది చూడండి హై. ఇప్పుడు ప్రజెంట్ 138 రూపాయలు నడుస్తుంది. ఆ next last and final NLC India Limited. NLC India Limited 250 రూపాయల బైకాలు ఇచ్చారు అండి. ఇప్పుడు 260 వరకు వచ్చింది చూడండి ఈరోజు కనిపిస్తుంది కదా 260. నిన్న మొన్న కూడా 265 కూడా టచ్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ 256 రూపాయలు ఉంది. ఇది వచ్చేసి 290, 300 ప్లస్ అయితే రావచ్చు అండి. ఫండమెంటల్గా బాగుంది అండ్ ప్రైస్ పరంగా చూసుకున్నా కూడా ఇప్పుడు మనం కొనుక్కోవచ్చు. నేను లాస్ట్ వీక్ ఇచ్చిన కాల్స్ అన్నీ ఇప్పటికైతే పెరిగాయి, ఇప్పుడు కూడా మించిపోయింది ఏం లేదు. ఇవే కంపెనీ కాల్సే మీరు హ్యాపీగా మీరు బై చేసి పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఇంకా మంచి టార్గెట్ అయితే ఉంది. ఓవరాల్గా మనం నెక్స్ట్ రాబోయే 10 సంవత్సరాల తర్వాత షేర్స్ ఎలా ఉంటాయంటే షాక్ అవుతారండి. ఇక్కడ మీరు చూస్తున్నారు అమర్ రాజా బ్యాటరీస్ నెక్స్ట్ రాబోయే 10 ఏళ్ళకి 10,000 కావచ్చు అంటున్నారు. ఏమో చెప్పలేం, కావచ్చండి. ఎందుకంటే నెక్స్ట్ కింద ఎంఆర్ఎఫ్ ఉండి 9 లక్షల టార్గెట్ చెప్తున్నారండి. ఎందుకంటే ఒక 7 ఏళ్ల కిందట ఎంఆర్ఎఫ్ అనే కంపెనీ ఒక 1000 రూపాయల లోపల ఉందండి షేర్ ప్రైస్. ఈరోజు 1,50,000 వరకు పెరిగి ఇప్పుడు 1,30,000, 1,25,000 మధ్య నడుస్తుంది ఒక షేర్ ప్రైస్. నెక్స్ట్ రాబోయే 10 ఏళ్లతో 9 లక్షలు అయినా కూడా ఆశ్చర్యం లేదు. మార్కెట్ అనేది అలా ఉంటుందండి. 10 ఏళ్ళ కిందట ఇప్పుడు కూడా చూసుకున్నామంటే మార్కెట్ ఏ రేంజ్లో పెరిగిందో. Next Ircon company, NHPC, Tata Power, Suzlon, IREDA, CDSL మంచి కంపెనీస్ అండి. ఇవన్నీ మార్కెట్లో మనం పెట్టుకుంటే మంచి రిటర్న్స్ అయితే మనకు వస్తాయి. రాబోయే 10 సంవత్సరాలతో మార్కెట్ ఒక రేంజ్లో ఉంటే చెప్పలేం, షేర్స్ ఈ రేంజ్లో వచ్చినా కూడా ఆశ్చర్యం అయితే లేదండి. ఇది ఒకటే కాదండి, మార్కెట్లో చాలా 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 కంపెనీస్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఎన్నో మంచి కంపెనీస్, ఫండమెంటల్గా బాగున్న కంపెనీస్ అండి. నెక్స్ట్ రాబోయే 5 ఏళ్ళకైనా మీరు ఇవి పెట్టుకోవచ్చు. ఈ కంపెనీస్ మీరు లాంగ్ టర్మ్ హోల్డ్ చేసి పెట్టుకున్నా కూడా మనకి మంచి రిటర్న్స్ అయితే 100% అయితే మనకైతే వస్తాయండి. మనం షేర్స్ ఒకటే కాదు కొనేది, ఎందుకంటే మనం షేర్స్ కొంటాం, అవి ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటాయండి. కానీ షేర్స్తో పాటు మనకి సపరేట్ ఇన్కమ్ కూడా రావాలి. అదే డివిడెండ్స్ అంటారండి. డివిడెండ్స్లో మనం కనుక చూసుకున్నామంటే ఇండియన్ ఆయిల్ అనే కంపెనీ 8.52% డివిడెండ్స్ ఇచ్చిందండి. And Vedanta 7.45 and Bharat Petroleum Corporation Limited 6.8, Coal India 5.86. ఓకేనా? ఇలాగ మనం చూసుకున్నామంటే మనము షేర్ ప్రైస్ ఓ పక్క మనకి పెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనకి ఆ కంపెనీకి వచ్చే ప్రాఫిట్స్ డివిడెండ్ రూపంలో ఆ కంపెనీ వాళ్ళు మనకే ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది మనకి ఇలా జనరేట్ అవుతుందండి. అంటే మనము నేను చెప్పిన కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఈ కంపెనీ షేర్స్ అన్ని మీరు కొని పెట్టుకుంటే మీ షేర్స్ పరంగా ఇప్పుడు చూడండి, లాస్ట్ వీక్ ఇప్పటికే మోర్ దెన్ అన్ని 10 రూపీస్ 20 రూపీస్ అట్లా పెరిగాయి. కొచ్చిన్ షిప్ యార్డ్ అయితే మోర్ దెన్ 200 300 పెరిగింది. అలా షేర్ ప్రైస్ పెరుగుతాయి, అదేవిధంగా డివిడెండ్స్ కూడా వస్తాయి. కాకపోతే 100% మనకి ప్రాఫిట్ వచ్చేది ఏది అంటే ఓన్లీ స్టాక్ మార్కెట్ ఒకటే.
ఇంపార్టెంట్. లాస్ట్ వీక్ నేను ఒక స్కీమ్ అంటే ఒక సర్వీస్ ఓరియంటెడ్గా ఒకటి స్టార్ట్ చేశానండి. నేను చెప్పాను కదా మీ అందరికీ, అంటే 2 టైప్స్ ఆఫ్ సర్వీస్ ఉంటాయని చెప్పాను. నెంబర్ 1 సర్వీస్ వచ్చేసి ఓకేనా? మీకు డిమాట్ అకౌంట్ ఎక్కడన్నా వండుకోండి, ఆ జెరోదా కానీ అప్స్టాక్స్ కానీ. అండ్ ఇంకొక మెయిన్ ఇన్ఫర్మేషన్ ఏమంటే బ్యాంకింగ్ సంబంధించిన ఫ్రాంచైజీలు అన్నీ క్లోజ్ చేస్తున్నారు. ఐసిఐసిఐ బ్యాంక్ సంబంధించిన ఫ్రాంచైజీలు ఉంటాయి కదా, అవన్నీ ఐసిఐసిఐ బ్యాంక్ కానీ హెచ్డిఎఫ్సి కానీ కోటక్ కానీ వీళ్ళు డిమాట్ అకౌంట్ సర్వీస్ కూడా ఇస్తుంటారు. వాళ్ళు ఫ్రాంచైజీలు పెట్టి ఇప్పుడు సర్వీస్ ఇస్తున్నారు కదా, ఆ ఫ్రాంచైజీలు అన్నీ క్లోజ్ చేస్తున్నారంట. ఓకేనా? ఈ న్యూస్ మీరు కూడా తెలుసుకోండి, ఎందుకంటే క్లోజ్ చేస్తే అవన్నీ అకౌంట్స్, మీ అకౌంట్స్ అన్నీ బ్రాంచ్కి వెళ్ళిపోతాయి. అంటే మంచి సర్వీస్ కావాలి అనుకుంటే కొన్ని కంపెనీస్ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సో that అది సెకండరీ మ్యాటర్, అది దాన్ని పక్కన పెట్టేసేయండి. అండ్ ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏమంటే లాస్ట్ వీక్ నేను ఒక స్కీమ్ తయారు చేశానంటే మీ డిమాట్ ఎక్కడన్నా ఉండండి, సతీష్ గారు మీ సర్వీస్ బాగుంది, మీరు ఇచ్చిన కంపెనీస్ బాగా పెరిగాయి, మాకు కూడా ఇలాంటి సర్వీస్ కావాలి, మీరు ఏమైనా ప్రొవైడ్ చేస్తారా, నాకు కొత్త డిమాట్ ఏం అవసరం లేదు అనుకున్న వాళ్ళకి ఈ ఆఫర్ అండి. జస్ట్ పర్ డే 10 రూపీస్ అండి. అంటే మనము టీ తాగి కూడా, టీ కూడా ఇంకా ఎక్కువ రేట్ ఉంటుంది మేబీ. రోజుకి 10 రూపాయలు చొప్పున మేమైతే సర్వీస్ ఛార్జ్ కలెక్ట్ చేస్తాం. సంవత్సరానికి 3,650 రూపాయలు అవుతుంది. కానీ ఈ స్టార్ట్ చేసాం కాబట్టి ఎర్లీగా మేము తక్కువ ఒక డిస్కౌంట్ 2,900 రూపాయలు అండి. జస్ట్ 2,900తో ఒక సంవత్సరం వరకు ఇలాంటి కంపెనీస్ మీకు పర్సనల్గా మేము ఫోన్ చేసి మరీ నేను మీకు చెప్తానండి. ఆల్రెడీ మా దగ్గర ఈ సర్వీస్ తీసుకున్నారు వాళ్ళు, కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. తీసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ నెంబర్ చెప్పాను కదా, ఈ నెంబర్కి 2,900 రూపీస్ ఫోన్పే చేసి ఆ రిసిప్ట్ నాకు పెట్టేసేయండి వాట్సాప్లో. సో that me seat confirm అయిపోతుంది. ఇక్కడ నుంచి జనవరి నుంచి మరి నెక్స్ట్ డిసెంబర్ ఎండింగ్ వరకు ఇంకొక వన్ మంత్ బోనస్ సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తాం, 13 మంత్స్. ఓకేనా? సో 2,900 రూపాయలతో మీకు 1 ఇయర్ వరకు ఇలాంటి మంచి స్టాక్స్, మంచి fundamental stocks and futures and ఆప్షన్స్లో మంచి, అది కొంచెం రిస్క్ ఉంటుంది, మీరు చూసుకొని చేసుకోవచ్చు మీరు. బట్ రిస్క్ లేకుండా స్టాక్స్ గురించి అండ్ కరెన్సీ మార్కెట్ గురించి, కమాడిటీస్, గోల్డ్ సిల్వర్ ఎక్కడ కొనాలి ఎక్కడ అమ్మాలి, లాంగ్ టర్మ్ నేను గోల్డ్ ఇన్వెస్ట్ చేసుకుంటా అన్న వాళ్ళకి అండ్ కరెన్సీ ట్రేడింగ్ చేసే వాళ్ళకి ఓవరాల్గా స్టాక్ మార్కెట్ ఇన్ఫర్మేషన్ నేను ఈ 2,900 రూపీస్తో నేను 1 ఇయర్ వరకు నేను పర్సనల్గా ఒక గ్రూప్ మెయింటైన్ చేస్తూ గ్రూప్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తుంటాను. అండ్ లేదు మాకు ఇలాంటి కాదు, నేను ఫీజు పే చేయలేను, నాకు మీరు డైరెక్ట్గా నాకు ఫీజు వితౌట్ ఫీజు నాకు సర్వీస్ ఇస్తారా అంటే జస్ట్ ఈ నెంబర్కి కాల్ చేసి జస్ట్ నాకు ఒక డిమాట్ అకౌంట్ కావాలని ఒక మెసేజ్ పెట్టండి. సో that మీకు ఒక డిమాట్ అకౌంట్ ఓపెన్ చేయిస్తాను, అండర్ నా దగ్గరే ఉంటుంది, సర్వీస్ మేమే ప్రొవైడ్ చేపిస్తాం. ఓకేనా? అండ్ మొబైల్ యాప్లో, మొబైల్లో మీరు షేర్లు ఎలా కొనాలి ఎలా అమ్మాలి, ఇది మొత్తం A to Z service అంతా నేనే ప్రొవైడ్ చేపిస్తాను అండి. And thank you so much. మా దగ్గర ఈ 2,900 కట్టి సర్వీస్ చేస్తున్నారు మీ అందరికీ thank you so much, thank you so much, thank you so much. And మీకు ఏదైతే చెప్పానో ఇదే నేను ప్రామిస్ నేను నిలబెట్టుకుంటా, సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తా. కొత్తగా వచ్చే వాళ్ళకి welcome అండి. ఒకసారి మీరు కట్టేది ఆ 2,900 నట్స్ అండి నేను, ఎందుకంటే మీకు సర్వీస్ ఇవ్వడానికి మీరు నా దగ్గర ఉంటే బాగుంటుంది. ఖచ్చితంగా నాతో పాటు 1,00,000 మందిని మార్కెట్లో రిచ్ చేసి ఇప్పుడు నేను ఏదైతే ఎలా ఇన్వెస్ట్ చేసి నా డబ్బులు షార్ట్ టర్మ్గా తక్కువ టైంలో ఎలా నేను రిటర్న్స్ సాధించానో అలాంటి టెక్నిక్స్ అలాంటివన్నీ మీకు చూపిస్తాను.
Thank you so much. Yeah friends, చూశారు కదా, ఇది స్టాక్ మార్కెట్ ఈ week updates. Next week updates కోసం మరి కొంచెం వెయిట్ చేయండి. ఎవ్రీ ఫ్రైడే ఫ్రైడే నేనైతే వీడియో పెడుతుంటాను, మధ్యలో షార్ట్స్ కూడా పెడుతుంటానండి, చిన్న చిన్నగా షార్ట్స్ కూడా పెడుతుంటా. మా వీడియో మీకు నిజంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరికైనా మంచి ఫ్రెండ్స్కి డబ్బు సంపాదించుకోవాలా అని జెన్యున్గా ఉన్న వాళ్ళకి, కసి ఉన్న వాళ్ళకి, సెకండ్ సోర్స్ ఇన్కమ్ రెడీ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో ఒక 5 మెంబర్స్ మాత్రమే ప్లీజ్ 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 ఈ వీడియో షేర్ చేయండి. Thank you so much. Be wealthy. జై హింద్.